హలో అండి, ఈరోజు ఒక ఆంటీ రెండు బ్లౌజులు ఇచ్చారు కుట్టమని. ఆ రెండు బ్లౌజులు ఇవే అనమాట. ఆ బ్లౌజులు అయితే నేను ఒక టూ డేస్లో కుడదామనుకున్నాను, కానీ అర్జెంటుగా అయితే కావాలని చెప్పేశారు. అందుకని వెంటనే కుట్టా నేను. చూడండి, రెడ్ కలరు కింద వైట్ కలర్ ఏంటంటే అది షేప్ పట్టీకి నేను ప్యాంట్ పీసులు వేస్తాను, స్టిఫ్గా ఉంటాయని చెప్పేసి. ఇది నెట్టెడ్ క్లాత్ కాబట్టి అలా కనిపిస్తూ ఉంది, కానీ ఏమనరు ఆంటీ. అంటే వేరే వాళ్ళైతే ఒప్పుకోరు, కానీ తనైతే ఏమనలేదు. అదొక మిస్టేక్ అయింది నాకు. ఇంకా ఇంకో బ్లౌజ్ ఏమో గ్రీన్ కలరు, అది కూడా కుట్టేసా నేను. హెమ్ నేను రెండు సంవత్సరాల నుంచి ఒక బ్లౌజ్కి అయితే నూట ఇరవై రూపాయలు తీసుకునేదాన్ని. ఇప్పుడు రీసెంట్గా నూట యాభై రూపాయలు చేశాను. ఎందుకంటే లోపల ఓవర్లాక్ కూడా చేసి ఇస్తున్నాను అనమాట. అంటే బొటిక్ స్టైల్లో బయట టూ హండ్రెడ్ తీసుకుంటారు కదా, నేనైతే నూట యాభై రూపాయలు తీసుకుందాం అనుకుంటున్నాను. ఎందుకంటే నాకు చాలా హెవీ అయిపోతుంది, నేను రెండు బ్లౌజుల కంటే ఎక్కువ కుట్టలేను ఒక రోజులో. ఎందుకంటే పిల్లలు ఉన్నారు కాబట్టి ఇంకా నాకుండే పని నాకు ఉంటుంది కదా. అది రీజనబుల్లా కాదనేది చెప్పండి. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి.